హలో అండి, డే సెవెన్ DIY అండి ఈరోజు. ఈరోజు ఈ short లో పిగ్ టైల్ హెయిర్ బో అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ డ్రెస్సెస్కి క్లాత్స్ మిగిలిపోతూ ఉంటాయి కదా, ఆ క్లాత్స్ని మనం కలెక్ట్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకొని సూది దారం యూజ్ చేసి కుట్టుకొని దాన్ని టైట్గా లాగితే బౌ బౌ షేప్ అనేది రెడీ అయిపోతుంది. టైల్ కోసం ఇంకొక పీస్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా దాన్ని కూడా మనం ఇలా కుట్టుకున్న తర్వాత టైట్గా లాగితే టైల్ అనేది రెడీ అయిపోతుంది. రెండు కలిపి గట్టిగా టై చేసేసి మళ్ళీ సేమ్ క్లాత్ని దాని చుట్టూ కొంచెం గమ్ పెట్టి కానీ మళ్ళీ సూది దారం పెట్టి కానీ మనం స్టిక్ చేసుకుంటే మన బౌ అనేది రెడీ అయిపోయింది. మధ్యలో షోగా ఉండాలి అని ఒక స్టోన్ కూడా పెట్టుకున్నాను. ఫైనల్గా దీన్ని నేను అలిగేటర్ క్లిప్కి పెట్టుకున్నాను. కావాలి అంటే రబ్బర్ బ్యాండ్కి పెట్టుకోవచ్చు, అండ్ లేదు అంటే సెంటర్ క్లిప్కి అయినా పెట్టుకొని వాడుకోవచ్చు. ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి.